హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇవాళ అయితే నేను సాటర్డే వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. సాటర్డే మేము annavaram వెళ్తున్నాం అనమాట. అందుకే నేను కొంచెం ఎర్లీగా నిద్ర లేచాను. లేచిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ పనులు ఉంటాయి కదా, అవన్నీ త్వరగా క్లీన్ చేసేసుకొని ఇంకా బయలుదేరి మేమైతే annavaram అయితే స్టార్ట్ అయిపోతాము. ఇవాళ అయితే సాటర్డే కదండి, కొంచెం రష్గా ఉండొచ్చు అని మేము మార్నింగ్ 5కే నిద్ర లేచి ఇంట్లో కడిగేసుకొని ఇంకా దీపం కూడా పెట్టేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అవుతాము. టిఫిన్లు అన్నీ కూడా బయటే చేస్తామండి. ఇక్కడైతే మాకు లేట్ అయిపోతుంది కదా. దీపం అనేది మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మేము మార్నింగ్ లేవగానే పెట్టేసుకుంటామండి. అండ్ ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోవడం మీన్స్ ఇంకా దగ్గరకు కూడా వచ్చేసామన్నమాట. ఇది ప్రత్తిపాడు అక్కడ అనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఎప్పుడైనా కానీ మేము సాటర్డేస్ వీక్ ఆఫ్స్ ఉన్నప్పుడు ఎక్కువ డివోషనల్గా మా టైం అనేది స్పెండ్ చేస్తామండి. అంటే ఇంకా మాకంటూ టైం స్పెండ్ చేయడం అవుటింగ్స్ అంటే అది డివోషనల్ టెంపుల్స్ అలాంటివి అవుతాయి అన్నమాట. ఇంకా మూవీస్ అలాంటివి అయితే మాకు ఇష్టం ఉండదు. అందుకే నేను మా హస్బెండ్ మా వీక్ ఆఫ్ టైంలో ఇలాగా annavaram కానీ చిన్న తిరుపతి కానీ వెళ్ళొస్తూ ఉంటామండి. అండ్ ఇక్కడైతే టెంపుల్ అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనకి నామాలు కూడా మనకి క్లియర్గా కనిపిస్తాయండి. చూస్తున్నారా? ఇదైతే మాకు మేము మ్యారేజ్ అయిన తర్వాత వెంటనే ఇక్కడ annavaramలో వ్రతం కూడా చేయించుకున్నామండి. మేమనే కాదండి, ఎక్కువ కొత్తగా పెళ్ళైన దంపతులు ఇక్కడ annavaramలో వ్రతం చేయించుకుంటారు కదండి. మేము వెళ్ళిన రోజు కూడా చాలా పెళ్ళిళ్ళు జరిగినట్టున్నాయి. చాలామంది పట్టు వస్త్రాలతో పెళ్లి బట్టలతో వ్రతాలు చేయించుకుంటూ కనిపించారండి. అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక్కడైతే మనం ఇంకా టెంపుల్ పైకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇది కొండ పైన టెంపుల్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోతున్నాము. అండ్ మీలో ఎవరైనా ఎప్పుడైనా annavaram వచ్చారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మేమైతే మాకు టైం దొరికినప్పుడల్లా ఇక్కడికి రెగ్యులర్గా రావడానికి ట్రై చేస్తాము. సాటర్డేస్ అయితే కొంచెం రష్గానే ఉంటుంది. బట్ మేము వెళ్ళిన రోజు మేము మార్నింగ్ వెళ్ళేసరికి 9 అట్లా అయిందండి. దర్శనం అయితే ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోయాము, బాగానే జరిగిపోయింది. ఎటొచ్చి ఇంకా అక్కడ మాకు ఫుడ్ తినే దగ్గర మాత్రం చాలా క్రౌడ్ అనిపించింది. అంటే మేము దర్శనం అయి చేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు చూసి వచ్చామన్నమాట. అక్కడ మేము టైం అనేది ఎక్కువ వేస్ట్ చేయడం వల్ల భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి 1 అయిందనమాట. అది కరెక్ట్గా భోజనాల టైం అవ్వడం, వ్రతాలు కూడా అప్పుడే అవ్వడం వల్ల ఎక్కువ మంది రావడం వల్ల చాలా రష్ అయిపోయింది అనమాట. మాకంటూ లేట్ అయిందంటే అది ఫుడ్ దగ్గరే. దర్శనం అయితే చాలా బాగా పీస్ఫుల్గా తొందరగా కూడా అయిపోయిందండి. అండ్ మనము ఏదైనా గృహం కోసం కానీ పెళ్ళి కోసం కానీ ఏమైనా అనుకుని వ్రతం చేయించుకుంటే అవి అవుతాయి అని అంటారు కదండి. మేమైతే ఇది నమ్ముతామన్నమాట. మేము పెళ్ళైన తర్వాత ఫస్ట్ నెక్స్ట్ డేనే ఇక్కడ వ్రతం కూడా చేయించుకున్నాము. మేము అనుకున్నది అనుకున్నట్టే జరిగిందనమాట. ఇంకా మాకు టైం లేక చేయించుకోలేదండి. ఈ సంవత్సరంలో కూడా మళ్ళీ చేయించుకుందాం అనుకుంటున్నాము. మరి ఎప్పుడు టైం దొరుకుతుందో చూడాలి. ఇక్కడ కనిపిస్తుంది అయితే రావి చెట్టు అండి. ఇక్కడైతే ఆవునే దీపాలు అవి పెడతారు. అండ్ ఇక్కడ అగరబత్తి ధూప్ స్టిక్స్ అనేవి అమ్ముతారనమాట. యాజ్ యూజువల్ ఇంకా తెలిసిందే కదా, లోపలికైతే ఫోన్స్ ఎలో చేయరు. మేము లోపల నుంచి వచ్చిన తర్వాత ఈ వీడియో అనేది షూట్ చేసామన్నమాట. క్రౌడ్ అయితే తక్కువగానే అనిపించింది నాకు.
అండ్ ఇది కొండ పైనుంచి చూసారా వ్యూ అనేది చాలా బాగుంటుందండి. అండ్ మీకు అందరికీ తెలుసు కదా annavaram prasadam చాలా అంటే చాలా బాగుంటుందని. మేము వెళ్ళినప్పుడల్లా 10 ప్యాకింగ్స్ అలా తెచ్చుకుంటాం అనమాట. మాకు ఒక 2 అలాగా మిగిలిన వాళ్ళకి ఇవ్వడానికి అలా తీసుకుంటాము. మీలో ఎవరికి annavaram prasadam అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొన్ని టైమ్స్ గుడికి వెళ్ళకపోయినా మేము అట్లీస్ట్ ఆ దారిలో వెళ్తున్నప్పుడైనా కింద మనకి ప్రసాదాలు అమ్ముతారు కదండి, అక్కడైనా మేము తీసుకొని వస్తాము. అండ్ ఇక్కడ రావి చెట్టు దగ్గర ఆవునే దీపాలు కూడా పెడుతున్నారండి. ఇది కార్తీక మాసంలో అయితే అసలు ఖాళీయే ఉండదండి చెట్టు దగ్గర, ఎందుకంటే ఇక్కడ ముడుపులు అవి ఉంటాయి కదా. ఇక్కడ ఆవునే దీపాలు కూడా అమ్ముతున్నారండి. ఒక్కొక్కటి వచ్చి 50 రూపీస్ అంట. ఇంకా మేము కూడా దీపం పెట్టేసుకున్నాము. ఇంకా చూడాలండి, మేము కూడా వ్రతం చేయించుకోవాలి. సంవత్సరం అయిపోయింది కదా పెళ్ళి జరిగి, చేయించుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇంకా కంటిన్యూస్గా ఆ రోజు చెప్పాను కదండి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారని, వాళ్ళు కూడా ఎక్కువ దీపాలు అవి పెట్టి ఇంకా వ్రతాలు చేయించుకున్న సామాగ్రిని ఇక్కడ చెట్టు దగ్గర వేస్తారండి. బయట పడేరు కదా, ఇక్కడ తీసుకొచ్చి వేస్తారు. ఇలా ఇక్కడ అయితే సాటర్డే మేము టైం అనేది స్పెండ్ చేసామండి. ఇంకా మేము ఇక్కడ నుంచి మధ్యాహ్నం పిఠాపురం కూడా వెళ్ళామండి, కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ డే రేపు అంటే రేపు అనేది అప్లోడ్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి ఫస్ట్ టైం అయితే వెళ్ళానండి. అంటే ఇక్కడ చెప్పాను కదండి ఆవునే దీపాలు ఇంకా అన్నీ మనకి సంబంధించి ఇక్కడే అమ్మేస్తారనమాట. మనం జస్ట్ అవి కొనుక్కొని వెళ్ళి అక్కడ దీపం పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ టెంపుల్ అవుట్ సైడ్ అయితే ఇలా ఉందండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దదండి. అంటే మనకి ఫ్రీగా ఉంటుంది, చాలా ఎక్కువ స్పేస్ ఉన్నట్టు, అంటే రష్గా ఉన్నట్టు అట్లా అనిపించదు అనమాట. అండ్ ఇక్కడ షాప్స్ వచ్చేసి తక్కువే ఉన్నాయిలేండి, కింద ఒక 2-3 ఉన్నాయి అంతే. ఆ 2-3 కూడా మనం ఏదైనా ముట్టుకుంటే మనకి పర్స్ ఖాళీ అయిపోయినంత రేట్లు అయితే ఉన్నాయి. అక్కడ చూసారా పైన పెద్ద ఫ్యాన్ అండి, అది అంత స్లోగా తిరిగితేనే చాలా చల్లగా ఉంది. అది కనుక ఫాస్ట్గా తిరిగితే ఎలా ఉంటుందో చూడాలి మరి, మనం అందరం ఎగిరిపోతామేమో. అండ్ ఇక్కడ వచ్చేసి బయట అండి, పక్కనే మండపాలు కూడా వేశారనమాట. ఆ రోజు కూడా మేబీ చాలా ముహూర్తాలు ఉన్నట్టున్నాయి. చూసారా ఎన్ని మండపాలు ఉన్నాయో. ఇలాగా నాకు అనిపిస్తూ ఉంటుంది చిన్న తిరుపతిలోనూ ఇక్కడ మ్యారేజెస్ జరిగినప్పుడు ఎప్పుడైనా ఒక రోజు ఒక నైట్ వచ్చి ముహూర్తాలు ఉన్నప్పుడు చూస్తే బాగుండని, చాలా బాగుంటుంది కదా సందడి సందడిగా. ఇక్కడ అయితే ఆల్రెడీ ఒక పెళ్ళి కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉందండి. నెక్స్ట్ మేమైతే ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఫుడ్ అయితే బాగానే ఉందండి, కానీ చాలా ఎక్కువ మంది వచ్చారండి ఫుడ్ దగ్గర కూడా. అంతమందిని మెయింటైన్ చేయడానికి కూడా చాలా గట్స్ కావాలి కదండి. ఎట్ ఏ టైం ఒక 200 మెంబర్స్ అట్లా ఫుడ్ తినేసి వెళ్తూ ఉన్నారనమాట. మళ్ళీ వేరే ఒకరు వచ్చేసరికి మళ్ళీ అవి క్లీన్ చేసి ఇది చేయడానికి చాలా టైమే పడుతుంది.
అండ్ ఇక్కడైతే ఇంకా మన ఫుడ్ కూడా తినేసిన తర్వాత ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంటికి మీన్స్ అదే పిఠాపురం వెళ్తున్నాం అని చెప్పాం కదండి. మాకు దర్శనం అయ్యడానికి 11 అయితే ఫుడ్ తినేసరికి 2 అయింది. 2 నుంచి మళ్ళీ మేము పిఠాపురం వెళ్ళేసరికి 4:30, అదే I mean sorry 3 అయిందండి. తీరా 3కి టెంపుల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ 4:30 వరకు టెంపుల్ తీయరు అని చెప్పారండి. ఇంకే చేసేదేమీ లేక ఎలాగో వచ్చాం కదా దర్శనం చేసుకుని వెళ్దామని చెప్పేసి ఇంక 4:30 వరకు అక్కడే వెయిట్ చేసామండి. టెంపుల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అది కూడా వీడియో మంచిగా షూట్ చేశానండి. అక్కడ మనకి షూట్ చేయడానికి కూడా చాలా బాగుందనమాట. నేను ఆ వీడియో కూడా రేపు పొద్దున్న అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అండ్ ఇక్కడైతే ఇంకా మనం వచ్చేస్తున్నాం అనమాట. సమ్మర్ కదండి, ఎండలు చాలా ఎక్కువగా అయిపోయినాయి. ఇంకా ఇదే ఇంకా annavaram vlog అండి. నచ్చితే కనుక please like, share and subscribe అండి. Thanks for watching. Bye bye.